ఎటు చూసినా భక్తి పరులే. నైంటీ ఫైవ్ పర్సెంట్ భక్తి పరులు ఉన్నారు, ఒక ఫైవ్ పర్సెంట్ ఎథిస్టులు ఉన్నారు, నా నాస్తికులు, దేవుడే లేడనే వాళ్ళు. వాళ్ళకు కూడా కష్టం ఆపద వచ్చిందంటే వాళ్ళు కూడా దేవుడాని పైకి చూసేవాళ్ళే. కాకపోతే పేరుకు మాత్రం ఎథిస్ట్ అని చెప్తారు, వాళ్ళు కష్టం వస్తే మాత్రం దేవుడా అని అంటారు. ఆటోమేటిక్గా వాళ్ళ అంతరాత్మ పైకి మళ్ళీ. సరే, ఎథిస్టుల సంగతి పక్కన పెడితే, నాతి నాస్తికుల సంగతి పక్కన పెడితే వాళ్ళు ఫైవ్ పర్సెంట్ ఉన్నారు. నైంటీ ఫైవ్ పర్సెంట్ భక్తి పరుల్లో అందరూ అంతమంది భక్తి పరులు ఉన్నప్పుడు సమాజం ఎలా ఉండాలి చెప్పండి ఒకసారి. సమాజం నీతి ఎక్కువగా రావాలా, అవినీతి ఎక్కువగా రావాలా? సమాధానం చెప్పండి దయచేసి. ఏం కానొస్తుంది మరి? నీతి ఎక్కువగా రావాలి. యాక్చువల్గా అయితే నీతి ఎక్కువగా రావాలి, కానీ ఏం కానొస్తుంది? అవినీతి కానొస్తుంది. రెండు, న్యాయం కాని రావాలా, అన్యాయం కాని రావాలా? న్యాయం కాని రావాలి, కానీ ఏం కానొస్తుంది? అన్యాయం కానొస్తుంది. ఎటు చూసినా ఐకమత్యం వర్ధిల్లాలా, కుట్రలో కుతంత్రాలు, ఈర్ష్య, ద్వేషం, వర్గాలు విభేదాలు అయిపోయి, వర్గ విభేదాలు అయిపోయి నా వర్గం వేరు, నీ వర్గం వేరు, నా జ నా నా మతం వేరు, నీ మతం వేరు, నా కులం వేరు, నీ కులం వేరు, ఇది అనైక్యత అంటారు. అనైక్యత కాని రావాలా, ఐక్యత కాని రావాలా? ఐక్యత కాని రావాలి. కానీ ఏం కానొస్తుంది? అనైక్యత కానొస్తుంది. అనైక్యత అంటే ఇంకా మీకు చెప్పక్కర్లేదు, ఈ హిందూ ముస్లిం గొడవలు ఈ లేపుతున్నారు. భగవంతుడు అందరికీ భగవంతుడు, అది అర్థం చేసుకోక ఆ గ్రంథాలు చదవరు వాళ్ళు. అర్థమవుతుందా? ఈ గొడవలు లేపే వాళ్ళు గ్రంథాల్లో ఏముందో వారికి తెలియదు. దైవం అంటున్నాడు, దివ్య ఖురాన్లు అంటున్నాడు, దివ్య ఖురాన్కు ముందున్న గ్రంథాల్లో అంటున్నాడు. వారి దగ్గర ఏ జ్ఞానము లేదు, అంటే గ్రంథ జ్ఞానం ఏదీ లేదు. ఏ గ్రంథం చదవకుండానే ఊహలు భ్రమలతోనే కల్లోలాలు రేపుతూ ఉంటారు. రెండోది, వారి దగ్గర ఏ మార్గదర్శకత్వం లేదు. అయ్యా మీరు చెప్పింది ఎవరు, ఏ యుగ పురుషుడు చెప్పాడు, ఏ ఋషీశ్వరుడు చెప్పాడు, ఏ ప్రవక్త చెప్పాడు, మీరు ఆచరిస్తున్న వ్యవహారాలని ఇంతకుముందు ఏ యుగ పురుషుడన్నా ఆచరించి చూపించాడా? ఏ ప్రవక్తను ఆచరించి చూపించాడా? ఏ ప్రవక్తల యొక్క అనుసర సమాజం శిష్యగణం ఆచరించి చూపించిందా? అంటే ఏ మార్గదర్శకత్వం లేదు, ఏ జ్ఞానము లేదంటే గ్రంథ ఆధారము లేదు, ఏ జ్ఞానము లేదు. ఓన్లీ ఊహలతోని భ్రమలతోని మాది వేరు మీది వేరు అని చెప్పి సమాజాన్ని అనైక్యత వైపు తీసుకెళ్ళేటటువంటి కొంతమంది సమాజం ఉన్నారు.
ఇది ఎందుకు వచ్చిందా ఈ అనైక్యత అంటే, మనకి సరి అయిన గ్రంథాల జ్ఞానం లేకపోవటం ఫస్ట్ పాయింట్. రెండోది, అసలు దేవుడు ఎవరు, ఎవరిని దేవుడు అనాలి, ఎందుకు దేవుడు అనాలి అనే విషయం అసలే తెలియకపోవటం. దేవుడి గురించి తెలియదు, గ్రంథాల్లో ఏముందో తెలియదు. యుగ పురుషుల మార్గదర్శకత్వం ఏం చెప్పారు, యుగానికి ఒక యుగ పురుషుడు వచ్చాడు, అర్థమవుతుందా? ఒక్కొక్క జాతిలో ఒక్కొక్క ప్రవక్తను పంపించాను, ఒక్కొక్క జాతిలో ఇద్దరిద్దరు ప్రవక్తలను, ముగ్గురు ముగ్గురు ప్రవక్తలను పంపించాను. ప్రవక్త రాని జాతి అంటూ ఏదీ లేదు అని చెప్పి దైవం దివ్య ఖురాన్లో చెప్తున్నాడు. ఏ జాతినైనా నేను అకారణంగా శిక్షించను అని చెప్పి దైవం మాటిచ్చాడు. అంటే మన హిందూ సమాజానికి ఇంత పెద్ద భారతదేశం, ఇంత పెద్ద ప్రపంచంలో పెద్ద జాతి మన భారత జాతి. మరి మన భారత జాతికి ఎంతమంది యుగ పురుషులు వచ్చి ఉంటారు, ఎంతమంది ఋషీశ్వరులు వచ్చి ఉంటారు, ఎంతమంది ప్రవక్తలు వచ్చి ఉంటారు, వాళ్ళ పేర్లు మనకి స్పష్టంగా తెలియదు. కానీ వారిచ్చిన సందేశాన్ని బట్టి దేవుడు ఒక్కడే అని చెప్పి ద ధర్మస్థాపన ధర్మ సంస్థాపన చేసిన ప్రతి ఒక్క యుగ పురుషుణ్ణి గౌరవించాలి. వారు ఏదైతే వారి శిష్య శిష్యానికి శిష్యరికం చేసినటువంటి శిష్యులకి చెప్పారో, వారి అనుసర సమాజానికి చెప్పారో ధర్మాన్ని స్థాపించమని వారందరినీ గౌరవించాలి. ఎందుకు అంటే ఇక్కడ అరబీ భాషలో చెప్పినంత మాత్రాన అల్లాహు అక్బర్ అని అంటే దేవుడు అదిగ్గో వాళ్ళ దేవుడే గొప్పోడంట అని చెప్పి అపోహ అది ఏది ఎంతమందిలో అయితే ఉందో అది తొలగించే బాధ్యత ఎవరైతే ముస్లిం పెద్దలు పండితులు ఉన్నారో, ముస్లిం బోధకులు ఉన్నారో వారందరిపై ఉంది. ఎందుకంటే భాషలన్నీ దైవానివే, ఓన్లీ ఒక్క అరబ్బీ భాష కాదు దైవాంది, భాషలన్నీ దైవానివే. మనుషులందరూ దైవం సృష్టించిన వాడే, దైవమే సృష్టించాడు మనుషులందరినీ. మనుషులందరినీ కాదు, భూమి ఆకాశాల్లో సమస్తం ఉన్నదాన్ని దైవమే సృష్టించాడు. దైవమే మనందరికీ ఆహారం ఇచ్చేది కూడా ఆయనే, మనందరి జీవితాలని పెద్ద చేసి మన జీవిత చక్రాన్ని నడిపించేది కూడా ఆయనే అనే విషయం ప్రతి ఒక్కళ్ళు గమనించాలి. అర్థమవుతుందా? ఇక ఇంకొక నెల రోజుల లోపలనే మనకి రంజాన్ నెల స్టార్ట్ అవుతుంది. రంజాన్లో అధిక సంఖ్యలో ఉపవాసాలు ఉండి అధిక సంఖ్యలో దైవధ్యానం, జిక్ర్ అంటారు. జిక్ర్ అంటే దైవధ్యానం చేస్తూ దైవాన్ని తెలుసుకుని దైవధ్యానం చేస్తూ దైవానికి దగ్గర అయ్యేటటువంటి ఆధ్యాత్మికంగా, శారీరకంగా, మానసికంగా మీ యొక్క కార్యాచరణ ప్రకారం, మీ ఆచార వ్యవహారాల ప్రకారం, మీ యాటిట్యూడ్ అంటారు, యాటిట్యూడ్ ప్రకారం దైవానికి దగ్గరవ్వండి.
అర్థమవుతుందా? దైవాన్ని మీరు ఎంత జిక్రు చేస్తే, ధ్యానం చేస్తే దైవం మీకు అంత దగ్గర అవుతాడు, అంత మీకు మీ అనుగ్రహాలు మీకు మీకు దువాలంటారు కదా, కోరికలు, మీ కోరికలు తీర్చబడతాయి, మంచి కోరికలు తీర్చబడతాయి. మీరు కోరుకున్నది జరిగితే మీకు సంతోషమా కాదా? మీరు కోరుకున్నది మీకు జరగాలి అంటే, మీరు కోరుకున్నది మీకు లభించాలి అంటే అది లభించేలా చేసేది ఎవరు? భూమి ఆకాశాల యజమాని మిమ్మల్ని నన్ను ఈ భూమండలం మీద ఉన్నటువంటి సమస్త మానవ జాతిని పుట్టించిన ఆ దైవానికే సాధ్యమవుతుంది, ఇంకెవరికి సాధ్యం కాదు. అర్థమవుతుందా? కాబట్టి ఎటు చూసినా అనైక్యత ఉంది. ఈ అనైక్యత ఎందుకుంది? నేను చెప్పాను, వాళ్ళ దగ్గర గ్రంథాల జ్ఞానం లేదు, వారు ఏ గ్రంథం చదవరు. చదివిన పండితులు కొంతమంది ఏం చేస్తున్నారు? కొంతమంది భక్తిని భుక్తిగా చేసుకొని వ్యాపారంగా చేసుకొని వారి నుంచి లాభాలు పొందుతూ వారి నిజమైనటువంటి దైవ మార్గాన్ని వారి జీవన మార్గంగా సంపాదన సంపాదన మార్గంగా చేసుకున్నారు. అన్ని వర్గాలలో ఉన్నటువంటి పండితులు కొంతమంది పండితులు కొంతమంది అందరిని అంటలేను, కొంతమంది మంచోళ్ళు ఉన్నారు, కానీ ఉపయోగం లేదు, పని ఏం చేయట్లేదు. దైవ ధర్మాన్ని స్థాపించి సమాజాన్ని మంచి వైపు నడిపించే పనిలో వాళ్ళు వెనకబడిపోయి ఉన్నారు. మూడో అధ్యాయంలో నూట పదో వచనంలో దైవం అంటున్నాడు, ఉత్తమ సమాజం మీరే, మంచిని చేయమని ఆజ్ఞాపించండి, చెడు నుంచి వారించండి. అలాంటి వారు కొందరు తప్పనిసరిగా ఉండాలి, లేకుంటే అంతా కల్లోలం అయిపోద్దట. కల్లోలం అయిపోయి అంతా కూడా అనైక్యత ఇవన్నీ వస్తాయి. ఇప్పుడు మరి అందరూ భక్తి పరులే అయినప్పుడు ఈ అనైక్యత ఎందుకు వచ్చింది? అర్థమవుతుందా? ఈ అన్యాయాలు ఎందుకు పెరుగుతున్నాయి? ఈ చిన్నపిల్లల మీద కానీ పెద్దవాళ్ళ మీద కానీ ఈ అత్యాచారాలు ఎందుకు పెరుగుతున్నాయి? ఈ కుళ్ళు కుతంత్రాలు ఎందుకు పెరుగుతున్నాయి? అందరూ భక్తి పరులే, అందరూ భక్తి పరులే, మరి ఎందుకు వచ్చినాయి చెప్పండి? పక్కన వాడు పొరుగు మనం బాగుపడితే వారవలేనటువంటి ఆ సమాజం కూడా ఇప్పుడు ఎక్కువ ఉంది. పాపం వాళ్ళందరూ బండి కొనుక్కుంటారు, వెనక ఆటో కొనుక్కుంటారు, వెనక రాస్తా ఉంటారు, నన్ను చూసి ఆడొకరు అప్పు పెట్టి కొనుక్కున్నా అని రాసుకుంటున్నారు వాళ్ళు. అర్థమవుతుందా? ఎందుకు ఏడుతాడు? ఇల్లు కట్టుకుంటే వారవలేరు. అర్థమవుతుందా? ఒక ఆటో కొనుక్కున్నా, ఒక ట్రాక్టర్ కొనుక్కున్నా ఓర్చేటటువంటి వారవలేనితనం పెరిగిపోయింది. ఎందుకు? మళ్ళీ మనం చేసేది భక్తే. అర్థమవుతుందా? ఇప్పుడు ఇక్కడ నిజమైన భక్తి చేస్తే వీళ్ళు వీళ్ళలో ఏం రావాలి? వీళ్ళలో ఏం రావాలి? ఐక్యత రావాలి, జ్ఞానం రావాలి, ఇంకా ఏదైతే ఈర్ష్యా ద్వేషాలు పోయి మంచిగా ఐకమత్యం రావాలి, ఇంకా మంచి సుగుణాలు రావాలి. ఇవన్నీ ఏమైనా ఉన్నాయా? ఏమైనా కానొస్తున్నాయా? ఏం కానట్లేదు. అంటే భక్తిలో ఎలా ఉంది మన భక్తి అంటే నేతి బీరకాయ సామెత అలాగుంది.
చెప్పండి? నేతి బీరకాయలో నెయ్యి లేదనేది ఎంత నిజమో, మన భక్తిలో నీతి లేదు, భయ భీతి లేదనేది కూడా అలా అయిపోయింది ఈ నైంటీ ఫైవ్ పర్సెంట్ సమాజం. కాబట్టి ఇక్కడ కొన్ని విషయాలు మీ ముందు ఉంచుతున్నాను దైవ గ్రంథం నుండి, ఆధారభరితమైనటువంటి దైవ గ్రంథం నుండి. చివరి దైవ గ్రంథం దివ్య ఖురాన్ ఇదేం చెప్తుందయా అంటే, రెండవ అధ్యాయం నుంచి అలిఫ్ లాం బిస్మిల్లా రెహమాన్ రహీం అలిఫ్ లాం మిమ్ జాలికల్ కితాబుల్ లా రైబ ఫీహి హుదల్ లిల్ ముత్తఖీన్ అల్లజీన యుమినూన బిల్ గైబి వయుకీమునస్ సలాత వ మిమ్మా రజక్నాహుం యున్ఫికూన్. ఇది దైవ గ్రంథము. ఏంటండి, ఇందులో ఏమాత్రం సందేహం లేదన్నాడు. ఈ దైవ గ్రంథం ఎలా వచ్చింది ఎంతమందికి తెలుసు? ఈ దైవ గ్రంథం మక్కాలో మదీనాలో అవతరించింది. మక్కాలో వచ్చేసి పన్నెండు సంవత్సరాలు, మదీనాలో పదకొండు సంవత్సరాలు. చివరి దైవ ప్రవక్త మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిపై దైవదూతల నాయకుడు అయినటువంటి జిబ్రీల్ ఆమీన్ ప్రవక్తలందరి దగ్గరికి ఆ దైవదూత వచ్చింది. ఏ సందేశం తీసుకొని వచ్చింది? లా ఇలాహ ఇల్లల్లాహ్ అరబీలో చెప్తే. అదే విషయాన్ని తెలుగులో చెప్తే లా అంటే లేడు, ఇలా అంటే ఆరాధుడు, ఇల్లల్లా అల్లా తప్ప, ఆ దైవం తప్ప ఆరాధనకి పూజకి అర్హుడు ఇంకొకరు ఎవరు లేరు. అన్ని గ్రంథాల్లో ఇది ఈ విషయం ఉందండి, అర్థమవుతుందా? అన్ని గ్రంథాల్లో ఈ విషయం ఉంది. కాకపోతే అరబీ భాషలో ఇది అరబీ జాతి దగ్గరికి ఫస్ట్ వచ్చింది కాబట్టి అక్కడి నుంచి సమస్త మానవాళికి అన్నాడు కాబట్టి ఇక్కడ ప్రవక్తలందరి దగ్గరికి అదే సందేశం వచ్చింది. ఫస్ట్ లా ఇలాహ ఇల్లల్లాహ్, తర్వాత మొహమ్మద్ రసూలుల్లా సల్లల్లాహు అలైహి వసల్లం, ఈయన చివరి ప్రవక్త కాబట్టి. అంతకుముందు ఎవరు వచ్చారు? ఈసా అలైహిస్సలాం అన్నారు. లా ఇలాహ ఇల్లల్లాహ్ ఈసా రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం. ఇంకా తర్వాత అంతకుముందు ఎవరు వచ్చారు? దావూద్ అలైహిస్సలాం, లా ఇలాహ ఇల్లల్లాహ్ దావూద్ రసూలుల్లాహ్. ఇలా చూసుకుంటే ప్రతి ప్రవక్త దగ్గరికి ఈ సందేశాన్ని తీసుకొచ్చింది ఎవరయ్యా? దైవం వచ్చాడా? దైవం రాలేదు. దైవం తన దూతల్ని నియమించుకున్నాడు. దైవం యొక్క ఆరాధన చేయటానికి భూమి మీద ఆకాశాల్లో ఏడు ఆకాశాలపైన మానవులు పుట్టక ముందే దైవదూతలు ప్రతి గజానికి ఒక దైవదూత అల్లాని ఆరాధిస్తూ ఉన్నారు, దైవాన్ని ఆరాధిస్తూ ఉన్నారు. ఈ విషయం తెలుసా మీకు? ఆకాశం ఎంత ఉందో తెలుసా? ఒక భూమితో పోల్చుకుంటే, పోయినసారి చెప్పుకున్నాం అనుకుంటా, అర్థమవుతుందా? సూర్యుడు కొన్ని లక్షల రెట్లు పెద్ద, సూర్యుడితో పోల్చుకుంటే నక్షత్రం కొన్ని లక్షల రెట్లు పెద్ద. నక్షత్రాలు ఎన్నున్నాయో ఆకాశం కింద అంటే లెక్క వేయలేము మనం, చుక్కలు లెక్క పెట్టలేము, చాప చుట్టలేము, సంకన పెట్టలేము అని అంటారు కదా. అలాంటి నక్షత్రాలు మరి ఒక చొక్కే సూర్యుడి కంటే కొన్ని లక్షల రెట్లు పెద్దగా ఉందంటే అలాంటి చుక్క మనం చూడటానికి చిన్నగా కానొస్తుంది. ఆ పైన ఆకాశం ఉంది, ఆకాశం పైన ప్రతి గజానికి ఒక దైవదూత దైవాన్ని ఆరాధిస్తూ ఉన్నారు. ఇప్పుడు చెప్పండి, మనుషులు ఎంతమంది ఉన్నారు?
ఈ భూమి ఎంత ఉంది, ఈ భూమి ఇదంతా ఎంత ఉంది అంటే దైవ సింహాసనం కింద సృష్టి ఒక గాజుగోలీలాగా ఉందంట. దైవ సింహాసనం కింద ఎడారిలో ఒక గాజుగోలి విసిరేస్తే ఆ గాజుగోలి ఎంత ఉంటుంది మీకు కానొస్తుందా? అలా చూసుకుంటే ప్రతిదీ కూడా ఇందులో చాలా మర్మం ఉంది. అలాంటి దైవం మానవుల్ని ఈ భూమిని నివాసయోగ్యంగా చేసి, భూమిని పాన్పుగాను ఆకాశాన్ని కప్పుగాను చేసి, మానవులపై దయాదాక్షిణ్యాలు కరుణా కటాక్షాలు చూపించి ఈ జీవితం పరీక్షగా మనకిచ్చాడు. ఏంటి? ఈ జీవితం మనకి పరీక్షగా ఇచ్చాడు. ఆ అలాంటి దైవదూత చివరి ప్రవక్త దగ్గరికి, మొదటి మొదటి మానవుడు కూడా ప్రవక్తే, ఆదం అలైహిస్సలాం గారు, ఆయన భార్య హవ్వ అలైహిస్సలాం. అక్కడి నుంచి ప్రవక్తల పరంపర స్టార్ట్ అయింది. ఒక లక్ష ఇరవై నాలుగు వేల మంది పైగా ప్రవక్తలు వచ్చారు. వారందరూ ఇచ్చిన సందేశం దేవుడు అక్కడే. ఇంకేం కావాలి మీకు సాక్ష్యం? మీ గుండెలో ఉంది కూడా దేవుడు అక్కడే. అర్థమవుతుందా? మీకు కష్టం వచ్చింది, చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఇలా మీరు పోతున్నారు, వెంకటపాలెం కాడ మెయిన్ రోడ్డు ఎక్కారు, అక్కడ ఒక వ్యక్తికి యాక్సిడెంట్ అయింది, ఒక కాలు రెండు రెండో ఒకటో కాలు యాక్సిడెంట్ అయింది, కట్ అయిపోయింది, బొక్క మొత్తం ఇరిగింది, కాలు కట్ అయిపోయి ఆడ కోలబడి ఉన్నాడు, నెత్తురు మొత్తం చుట్టూ పేరుకొని ఉంది. నేను స్వయంగా చూశాను తనిఖీల కాడ, అందుకే చెప్తున్నా. మీరు చూశారు ఆ పరిస్థితిలో ఆ మనిషి దగ్గర మీరు ఉన్నారనుకోండి, ఆయన ఏమంటాడు చెప్పండి? కాలు ఇరిగిపోయింది, బొక్క ఇరిగింది, ఇలా కింద పడి ఉన్నాడు, ఇక పైకి చూసి ఏమంటాడు? ఏమంటాడు? దేవుడా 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 దేవుడా. ఇంకో మాట రాదండి, దేవుళ్ళారా దేవుళ్ళారా రాదు. అర్థమవుతుంది. నేడు చూస్తాడు మళ్ళీ రెండు చేతులు ఎత్తి పైకి చూసి దేనాతి దీనంగా చూసుకుంటూ దేవుడా దేవుడా దేవుడా. ఆ దేవుడే నీ గుండెల నిండా ఉన్నాడు, ఇంకొకడికి చోటు పెట్టలేదు ఆ గుండెలో. ఎప్పుడు బయటకు వస్తుందయా ఆ దేవుడా అనే విషయం అంటే, నీకు ఆపద సమయం వచ్చినప్పుడు, ప్రాణం పోతుందేమోననే భయం పట్టుకున్నప్పుడు ఆ గుండె చెప్తుంది, ఈ గుండెని ఈ శరీరాన్ని నీకు ఈ ఆపద వచ్చినప్పుడు దేవుడా గుర్తు చేసుకుంటున్నారు ఆయన ఒక్కడే అని చెప్పి. అదే మనిషికి కష్టం రాలేదనుకో అహంకారిగా మారిపోతాడు, అహంకారిగా మారిపోతాడు, నేనే మనగాన్ని అంటాడు. కష్టం రాకపోతే ధనం ఉన్న అహంకారిగా మారిపోతాడు, బలం ఉన్న అహంకారిగా మారిపోతాడు, తెలివి ఉన్న జ్ఞానం అంటారు, జ్ఞానం ఉన్న అహంకారిగా మారిపోతాడు. ధనము, తెలివి, బలము ఇవన్నీ కూడా ఆయుష్ దైవం ఇచ్చినటువంటి వరాలు. ఏంటి చెప్పండి? దైవం ఇచ్చినటువంటి బహుమానాలు, వరాలు. ఈ విషయం ఎంతమంది తెలుసు? నిన్ను ధనం ఇచ్చి పరీక్షిస్తున్నాడు, నిన్ను జ్ఞానం ఇచ్చి పరీక్షిస్తున్నాడు, నీకు బలం ఇచ్చి పరీక్షిస్తున్నాడు. అర్థమవుతుందా? నువ్వు మర్చిపోయావు, నీ బలంతో, నీ ధనంతో, నీ జ్ఞానంతో మర్చిపోయి భూలోకమే శాశ్వత జీవితం అనుకొని సంపదే నీ అసలైన ధ్యేయం అని చెప్పి, లక్ష్యం అని చెప్పి నువ్వు నీ యొక్క జీవితాన్ని అలా గడుపుతుంటే ఒక ఆపద ఇచ్చాడు. ఏంటి? ఒక ఆపద ఇచ్చి నేనున్నాను అని గుర్తు చేస్తున్నాడు నీకు. ప్రతి మనిషికి ఎదురైద్ది ఈ సంఘటన, అర్థమవుతుందా? కాబట్టి అలాంటి దైవం ప్రవక్తలందరి దగ్గరికి పంపించినటువంటి సందేశాన్నే చివరి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి దగ్గరికి తీసుకొచ్చాడు. దైవదూత తీసుకొచ్చింది, అర్థమవుతుందా? పంపించాడు. ఆ దైవదూత తీసుకొచ్చి మూడే మూడు మాటలు చెప్పించింది. ఫస్ట్ మూడు మాటలు, ఇక్రా బిస్మి రబ్బికల్లజీ ఖలక్ ఖలకల్ ఇన్సాన మిన్ అలక్ ఇక్రా వరబ్బుకల్ అక్రమ్. చదువు సర్వాన్ని సృష్టించిన నీ దైవం పేరుతో. అక్కడ అరబీలో చెప్పింది నీ అల్లా పేరుతో, అంతే. తెలుగులో చెప్తే నీ దైవం పేరుతో. ఆయనే మానవుణ్ణి పేరుకుపోయిన నెత్తుటి ముద్దతో సృష్టించాడు. నిజమా కదా? మానవులందరినీ ఆయనే సృష్టించాడు, భూమి ఆకాశాలను ఆయనే సృష్టించాడు, పగలు రాత్రులను ఆయనే సృష్టించాడు, పగలు రాత్రులను ఆయనే నడిపిస్తున్నాడు, వర్షాకాలం ఆయనే నడిపిస్తున్నాడు, శీతాకాలం ఆయనే నడిపిస్తున్నాడు, ఎండాకాలం ఆయనే నడిపిస్తున్నాడు. మానవుల జీవిత చక్రం అంతా కూడా బాల్యంగా, యవ్వనంగా, వృద్ధుడిగా మనిషి యొక్క రూపురేఖలను మార్చేది కూడా ఆయనే. అవునా కదా? చిన్నప్పుడు మీ ఫోటో చూపించి ఒక్కసారి ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత ఫోటో చూపించి ఇది అది టాలీ చేతి ఊరి నువ్వేనారా అని గుర్తుపట్టిన నీ రూపురేఖలు మార్చేది కూడా ఆయనే. అదే మళ్ళీ ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత నుంచి మళ్ళీ ఒక యాభై సంవత్సరాలు, నలభై ఐదు యాభై సంవత్సరాల తర్వాత మళ్ళీ ఫోటో పక్కన పెడితే నువ్వే ఊరు నువ్వేనారా గుర్తుపట్ట లేకుండా అయిపోయినవే. నీ రూపురేఖలు కూడా మార్చేది ఆయనే. నీకు ఎప్పుడు కోరిక ఉంటుంది, ఎప్పుడు యవ్వనంగా బలంగా ఉండాలి, అందంగా ఉండాలని నీ కోరిక ఉంటుంది. కానీ నీ కోరిక తీరిద్దా? తీరదు. ఎందుకు? ఇక్కడ తీరదు. తీరాలని బలంగా నీకు ఉంటుంది, తీరే కోరిక పరలోకంలో. నువ్వు నిత్య యవనంగా ఉండేది అక్కడ. అంటే అలాంటి దైవదూత వచ్చి లా ఇలాహ ఇల్లల్లాహ్ అనే సందేశం ఇచ్చింది మొహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం. ఈ విషయం తెలియక అందరు ఏమనుకుంటున్నారు? సాయిబుల దేవుడు వేరు, హిందువుల దేవుడు వేరు, క్రైస్తవుల దేవుడు వేరు, ఇండియాకి వేరే దేవుడు ఉన్నాడు, ఇండియాలో స్టేట్కో దేవుడు ఉన్నాడు, స్టేట్కో కాదు జిల్లాకో దేవుడు ఉన్నాడు. ఓ అయ్యా, ఇంక ఇదంతా కూడా ఏంటి అంటే వాళ్ళకి గ్రంథ జ్ఞానం లేదు. అర్థమవుతుందా? జపాన్కో ఒక దేవుడు, మలేషియాకో ఒక దేవుడు, ఇండోనేషియాకు ఒక దేవుడు, ఇండియాకు ఒక దేవుడు, అలా ఉంటాడా? మీరు అన్నది కరెక్టే. ఒకవేళ అలా మీరు అనుకుంటే జపాన్ వాళ్ళ రూపురేఖలు ఏరే ఉండాలి. వాళ్ళకు రెండు చేతులు ఉండకూడదు, రెండు కాళ్ళు ఉండకూడదు. మనిషి అన్న వాడికి రెండు కళ్ళు ఉన్నాయి, భూమండలం మీద ఎక్కడ పుట్టినా రెండు కాళ్ళు ఉన్నాయి, రెండు చేతులు ఉన్నాయి. ఎందుకో ఇచ్చినవాడు ఒకడే కాబట్టి, సృష్టించిన వాడు ఒకడే కాబట్టి.
అలాంటి దైవం ఈ చివరి ప్రవక్త దగ్గరికి సందేశం తీసుకొచ్చి ఈ మూడు మాటలు వినిపించాడు. ఆయనే పేరుకుపోయిన నెత్తుటి ముద్దతో మానవుని సృష్టించాడు. మానవుడు ఎరుగని జ్ఞానాన్ని మానవుడికి నేర్పాడు కలం ద్వారా. ఎంత గొప్ప విషయం అండి, కలం ద్వారా జ్ఞానం నేర్పాడు. ఈ మూడు మాటలు తీసుకొని వచ్చింది. మనం ఈ పరిశీలించితే మానవులందరినీ ఆయనే సృష్టించాడు, మానవులందరినీ నెత్తుటి ముద్దతోనే సృష్టించాడు. అర్థమవుతుందా? వీర్యపు బిందువు నెత్తుటి ముద్దతోనే తల్లి గర్భంలో సృష్టించాడు శూన్యం నుంచి. అర్థమవుతుందా? నువ్వు పుట్టేటటువంటి ఆ కణం ఏదైతే ఉందో, నువ్వు పుట్టేటటువంటి ఆ కణం నువ్వు చూడాలి అంటే మైక్రోస్కోపే చూస్తే తప్పదు, కానరాదు. ఎగ్ అంటారు, ఎగ్. అర్థమవుతుందా? అది మైక్రోస్ అంత సూక్ష్మాతి సూక్ష్మం నుంచి నిన్ను తల్లి గర్భంలో, అది కూడా మళ్ళీ ఏమంటున్నాడు, చెడు నీటి బిందువు ద్వారా నేను మానవుణ్ణి సృష్టిస్తున్నాను. సాయిబులు అని చెప్పలేదు అక్కడ, మానవుణ్ణి సృష్టిస్తున్నాను చెడు నీటి బిందువు ద్వారా అండ్ మరియు చెడు రక్తం ద్వారా. తల్లి గర్భంలో నుంచి నెల నెల బయటికి వచ్చే చెడు నెత్తురుతో దాన్ని పేరుకునేలా చేసి ముద్దగా గడ్డగా చేస్తున్నాడు. ఆ రెండు కలిసి ఆ సూక్ష్మాతి సూక్ష్మమైనటువంటి ఆ కణం ద్వారా తండ్రి యొక్క వెన్నెముక నుంచి వచ్చేటటువంటి ఆ నీటి బిందువు, చెడు నీటి బిందువు ద్వారా చెడు రక్తాన్ని రెండింటిని కలిపి ఒక శిశువుని తయారు చేస్తున్నాడు. ఈ పని ఎవరు చేయలేస్తారు? ఈ పని ఎవరు చేయలేస్తారు? ఈ పని చేసేవాడిని మాత్రమే దైవం అనాలి. అప్పుడు నువ్వు జ్ఞానవంతుడివి, అప్పుడు నువ్వు జ్ఞానవంతుడివి. నా దేవుడు నాకే, నీ దేవుడు నీకే, నాది నాదే, నీది నీదే, నీది వేరు నాది వేరు. ఈ లొల్లి పెట్టుకునే వాళ్ళకి జ్ఞానం లేదంటున్నాడు. ఈ లొల్లి పెట్టుకునే వాళ్ళకి జ్ఞానం లేదు. వాళ్ళు స్వార్థపరులా, అర్థమవుతుందా? వాళ్ళు కొంతమంది పండితులు ఉన్నారు, ఏదైతే సంపాదన మార్గం చేసుకుని ఉన్నారో, భక్తి మార్గాన్ని భక్తి మార్గం చేసుకున్నారో, ఇనేవాడికి ఉండాలి, చెప్పేవాడికి ఇనేవాడు లోకం అంటారు. అర్థమవుతుందా? కాబట్టి ఇక్కడ రెండోది రాజకీయ లబ్ధి కోసం కూడా వాడుకుంటున్నారు ఈ యొక్క నీది వేరు నాది వేరు అని అని చెప్పి. దీన్ని కూడా మనం పరిశీలించుకొని ఆలోచించుకొని సమ సమాజ స్థాపన, శాంతి స్థాపన చేయాల్సిన బాధ్యత ప్రతి పండిత వర్గం ఎవరైతే ఉన్నారో వారందరిపై ఉంది. అర్థమవుతుందా? ఇక ఆ దైవ ప్రవక్త దగ్గరికి ఆ వచనం తీసుకొచ్చింది లా ఇలాహ ఇల్లల్లాహ్ మొహమ్మద్ రసూల్లా, ఈ మూడు వచనాలు తీసుకొచ్చింది. ఆ తర్వాత మనం ఈ ఖురాన్ గ్రంథం ఏం చెప్తుంది, అలాగా స్టార్ట్ అయినటువంటి దైవదూత ద్వారా ఖురాన్ అవతరణ స్టార్ట్ అయ్యి మక్కాలో ఎన్ని సంవత్సరాలు?
పన్నెండు సంవత్సరాలు మక్కాలో దైవదూత ద్వారా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిపై అవతరింపజేయటం జరిగింది. దైవం దీన్ని అవతరింపజేశాడు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారికి చదవటము రాయదు, రాయటము రాదు. ఈ విషయం తెలుసా మీకు? ఎందుకు? చదవటం వస్తే ఆయన ఎక్కడో చదివి రాసుకున్నాడు ఈ గ్రంథం అని ప్రజలు అంటారేమో అని దైవం యొక్క మహత్తర ప్రణాళిక ఇది. అల్లా యొక్క మహత్తర ప్రణాళిక ఇది. అర్థమవుతుందా? రాయటము రాదు, చదవటం రాదు. అలాంటి నిరక్షరాస్యుడైనటువంటి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిపై ఆ అవతరణ స్టార్ట్ అయింది. మరి ఈ గ్రంథం ఎలా వచ్చింది? ఆయనకి నలుగురు శిష్యులు ఉన్నారు. నలుగురు శిష్యులను ఏర్పాటు చేసుకున్నారు. ఎవరెవరు? ఉస్మాన్, మన అబూబకర్ సిద్దిక్ రజల్లాహు తఆలా అన్హు వారు, ఆయన ఆయన వాళ్ళిద్దరు స్నేహితులు. అర్థమవుతుందా? చిన్నప్పటి నుంచి పరిశీలించాడు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిని. ఎవరు? అబూబకర్ సిద్దిక్ రజల్లాహు తఆలా అన్హు వారు. రెండో వ్యక్తి ఉమర్ ఫారూక్ రజల్లాహు తఆలా అన్హు వారు. మూడో వ్యక్తి ఉస్మాన్ గనీ రజల్లాహు తఆలా అన్హు వారు. నాలుగో వ్యక్తి అలీ రజల్లాహు తఆలా అన్హు వారు. ఈ నలుగురు శిష్యుల్ని ఆయన ఏర్పాటు చేసుకొని అప్పటికప్పుడు వచ్చినటువంటి దైవవాణి వినిపించినటువంటి, దైవదూత వచ్చి వినిపించినటువంటి ఆ మాటల్ని అప్పుడున్న చెట్టు బెరల మీద, ఒంటి చర్మాల మీద, ఒంటి ఎముకల మీద రాసి ఆ యొక్క వచనాలని భద్రపరచడం జరిగింది. నేటికి ఆ వచనాలు అంతే ఉన్నాయి. మొత్తం ఖురాన్లో నూట పద్నాలుగు అధ్యాయాలు ఉన్నాయి. ఎన్ని ఉన్నాయి చెప్పండి ఒకసారి అందరూ? నూట పద్నాలుగు అధ్యాయాలు ఉన్నాయి. ఆరు వేల రెండు వందల ముప్పై ఆరు వచనాలు ఉన్నాయి. ముప్పై భాగాలు అంటారు, ముప్పై పారాలు అంటారు, ముప్పై కాండాలు. అర్థమవుతుంది? ముప్పై కాండాలు, ఆరు వేల రెండు వందల ముప్పై ఆరు వచనాలు ఉన్నాయి. ఒక వచనాన్ని తీసివేయటం కానీ ఒక వచనాన్ని కలపటం కానీ జరగలేదు. పదిహేను వందల సంవత్సరాలుగా వస్తుంది. ఏమైనా తీసేశారా దీంట్లో నుంచి? ఏం తీసేయలేదు. ఏమైనా కలిపారా? ఏమీ కలపలేదు. ఈ దీని యొక్క పరిరక్షణ బాధ్యత కూడా నేనే తీసుకున్నా అంటున్నాడు దైవం అల్లాహ్ సుబ్హానాహు వతఆలా. ప్రపంచంలో ఇది విస్తరించింది, ప్రపంచం అంతా అక్కడ అవతరించినటువంటి దైవ గ్రంథం ప్రపంచం మొత్తం విస్తరించింది దైవ అనుగ్రహం చే, దైవ అనుగ్రహం చే, అల్లా అనుగ్రహంతో ఇదంతా ప్రపంచం అంతా విస్తరించింది. ఏ కాలంలోనైనా ఏ దేశంలోనైనా అర్థమవుతుందా? అప్డేట్ వర్షన్ దివ్య ఖురాన్, శాంతి స్థాపనకి ప్రపంచానికి చట్టం దివ్య ఖురాన్. అర్థమవుతుందా? ఇండియా చట్టం ఏంటి అంటే రాజ్యాంగం. ప్రతి దేశానికి ఒక చట్టం ఉంటుంది, అది వేరు. అది వారి యొక్క సంస్కృతి సంప్రదాయాలకి వాళ్ళ నాగరికతకి పెట్టుకునేటటువంటి చట్టం అది. దాన్ని ఎక్కడున్న వాళ్ళు అక్కడ గౌరవించాలి. అమెరికా చట్టాన్ని అమెరికా ప్రజలు గౌరవించాలి, ఇండియా చట్టం మన భారత రాజ్యాంగాన్ని మనం గౌరవించాలి. ఈ చట్టాలు వేరు, ఈ మన యొక్క సంస్కృతి సంప్రదాయాలకి ఉన్నటువంటి. కానీ ప్రపంచానికి చట్టం దైవ గ్రంథం దివ్య ఖురాన్. ఇది ఆఖరి దాకా ఉంటుంది, ఇది ఆఖరి దాకా, ప్రళయం దాకా ఉంటుంది. అలాంటి ఇది దైవ గ్రంథం, ఇందులో ఏమాత్రం సందేహం లేదు. అదే ఒక మనిషి రాసుకున్న గ్రంథం అయితే ఆయనకి చదవటం రాదు, రాయటం రాదు. ఆ నలుగురు శిష్యుల ద్వారా ఈ గ్రంథాన్ని రాపించడం జరిగింది, ప్రపంచం అంతా విస్తరించ విస్తరింపజేయడం జరిగింది. అయితే ఇందులో ఈ దైవ గ్రంథం అంటే ఏమాత్రం సందేహం లేదు. దైవ భీతి కలవారికి ఈ గ్రంథం మార్గదర్శకం.
దేవుడు ఎవరో తెలుసుకోవాలి, ఆ దైవాన్ని ఆరాధించాలి. నాకు కళ్ళు ఇచ్చినోడిని నేను తెలుసుకోవాలి, నాకు నోరు ఇచ్చినోడిని నేను తెలుసుకోవాలి, నా కళ్ళు నేను వాడుకుంటున్నాను, నా నోటితో ఆయన్ని స్తుతించాలి అనే భయభీతి అంటారు దాన్ని, దైవభీతి అంటారు. అర్థమవుతుందా? నాకు కాళ్ళు ఇచ్చాడు, ఆ కాళ్ళతో నేను నడుస్తున్నాను, ఆ దైవానికి నేను కృతజ్ఞతలు చెప్పుకోవాలి. నాకు చేతులు ఇచ్చాడు, ఆ చేతులతో నేను రెండు చేతులు ఎత్తి దీనాతి దీనంగా నాకు నా బాధ ఏందో ఆయనకి చెప్పుకోవాలి. అర్థమవుతుందా? నా యొక్క కోరికలు ఏందో ఆయనకి చెప్పుకోవాలి. నాకు కోరికలు తీరి నా కొడుకు పుట్టిండు, ఆయనకి స్తుతి, ఆయనకి స్తోత్రం చెల్లించుకోవాలి, నేను ఆయన్ని జిక్ర్ చేసుకోవాలి నేను అనేటటువంటి ఆ ఆలాపన, ఆ ఆలోచన ఉన్న దానినే భయభీతి అంటారు. ఏమంటారు? తక్కువ అంటారు. తక్కువ అంటే భయభీతి.